బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కి ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన కేసులో సిట్ అయితే నోటీసులు ఇవ్వనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఆ నోటీసులో కూడా కీలకంగా ఏదైతే గత కొద్ది రోజుల నుండి అయితే చూస్తా ఉన్నాం, నోటీసులు ఇటు హరీష్ రావుకు అందింది, హరీష్ రావు విచారణకు వెళ్ళారు, ఇటు కేటీఆర్ కి అందింది, ఆ కేటీఆర్ కూడా విచారణకు వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. సంతోష్ రావు కూడా వెళ్ళారు, ఆ విచారణకు వెళ్ళడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత మరి కేసీఆర్ కూడా విచారణకి రావాలి అంటూ సిట్ నోటీసులు ఇచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. దానికి సంబంధించి కూడా సిట్ అధికారులు ఈ రోజు ఎర్రబల్లి ఫామ్ హౌస్కి వెళ్ళినట్టు కూడా సమాచారం అయితే తెలుస్తా ఉంది. కీలకంగా మారబోతా ఉంది. ఎందుకంటే మున్సిపల్ ఎన్నికల ముందు ఒక ప్రతిపక్ష పార్టీ, ఒక ప్రతిపక్ష హోదాలో ఉన్న నేతని మరికి సంబంధించిన విచారణ చేపట్టడానికి ఇటు సిట్ నోటీసులు ఇస్తున్న తరుణంలో దీన్ని కొంత రాజకీయంగా దుమారం రేపే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనబడతా ఉన్నాయి. ఇప్పటికే ఎర్రబల్లి ఫామ్ హౌస్ దగ్గర కూడా సిట్ అధికారులు వెళ్ళినట్టు కూడా తెలుస్తా ఉంది. వీటికి సంబంధించి కూడా ఇప్పుడు కొంత breakingnews అయితే మనం అయితే చూస్తా ఉన్నాము. కేసీఆర్ అంటే ప్రధానంగా అప్పుడు సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి సీఎం హోదాలో మరి అక్కడ ఇంత ఘటన జరుగుతా ఉంది అంటే ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన ఇంత జరుగుతా ఉన్నప్పుడు మీరు సీఎం హోదాలో ఉండి ఏం చేశారు, మీరు చెప్పడం వల్లనే జరిగిందా, లేకుంటే మీ ప్రమేయం ఏముంది అన్నట్టుగా కేసీఆర్ ని విచారించే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. ఇప్పటికే హరీష్ రావుని, ఇటు కేటీఆర్ ని, ఇటు సంతోష్ రావుని ముగ్గురిని కూడా బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా అయితే ఉన్న నేపథ్యం అయితే కనబడుతోంది. ఆ ముగ్గురిని కూడా విచారించిన పరిస్థితి కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో కేసీఆర్ కూడా విచారించడానికి సిట్ అధికారులు అయితే ముమ్మరంగా సిద్ధం చేస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. దాదాపు రేపు అంటే ఈ రోజు నోటీస్ ఇచ్చి రేపు తనని విచారణకు పిలిచే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. కానీ తనకి ఇప్పటికే కొన్ని అనారోగ్య కారణం వల్ల ఫామ్ హౌస్ కి పరిమితమైన నేపథ్యం కనబడతా ఉంది. ఫామ్ హౌస్ లోనే ఏదైతే ఓడిపోయిన ఖర్చులు అంటే ఓటమి తర్వాత ఈ ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్ లో ఓటమి తర్వాత చాలా వరకు అయితే ఫామ్ హౌస్ కి పరిమితమైన పరిస్థితి కనబడతా ఉంది. కొన్ని కొన్నిసార్లు అసెంబ్లీకి చాలా అచ్చి వెళ్ళిన నేపథ్యం కనబడింది. కానీ ఎక్కువ శాతం అయితే ఫామ్ హౌస్ కే ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో మరి నోటీసులు ఇచ్చిన తర్వాత తనని మరి ఏదైతే సిట్ అధికారులు జూబ్లీహిల్స్ పిలుస్తారా లేకుంటే ఇక్కడ ఉన్న అధికారులు ఎర్రబెల్లికి వెళ్ళి మరి విచారణ చేస్తారా అన్నది కూడా కొంత తెలియాల్సిన పరిస్థితి కనబడతా ఉంది. వీటిపైన కూడా ఇంకా క్లారిటీ రావాల్సిన నేపథ్యం అయితే కనబడతా ఉంది. కానీ బీఆర్ఎస్ పార్టీ అధినేతకి మరి నోటీసులు ఇస్తారా అనే ఏదైతే క్వశ్చన్ ఉందో ఆ క్వశ్చన్ కి ఈ రోజు అయితే ఫుల్ స్టాప్ పడిన నేపథ్యం అయితే కనబడతా ఉంది, ఇస్తున్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. కేసీఆర్ కి మరి నోటీసులు ఇచ్చి తనను కూడా విచారించే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా అంటే దాంట్లో కీలకంగా ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో అటు ప్రభాకర్ రావు కావచ్చు, భుజంగరావు కావచ్చు, తిరుపతి రావు కావచ్చు, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ప్రధానంగా ఉన్నత స్థాయిలో ఉన్న హోదాలో ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హైకమాండ్ నుండి అంటే అటు ఎవరైతే నేతలు ఉన్నారో వాళ్ళ నుండి మాకు ఇవ్వడం ద్వారా అంటే వాళ్ళు చెప్పడం ద్వారా మేము చేశాము అన్నట్టు కూడా వాళ్ళు చెప్తున్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో మేము చేశాము అన్నట్టుగా కీలకంగా బీఆర్ఎస్ నేతల పేర్లు చెప్పినట్టు కూడా కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో ఒకరొకరిగా విచారిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పుడు కేసీఆర్ వంతు వచ్చిన నేపథ్యం మీద కనబడతా ఉంది. కేసీఆర్ మరి విచారణకి హాజరై మరి ఆయన ఏదైతే ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్ని ఎదుర్కొంటారా లేదా అనేది కూడా ఇప్పుడు ఉత్కంఠ నేపథ్యం మీద కనబడతా ఉంది. ఎర్రబల్లి ఫామ్ హౌస్ కి అయితే వీటికి సంబంధించిన అంటే సిట్ అధికారులు వెళ్ళినట్టు కూడా తెలుస్తా ఉంది. కేసీఆర్ ని విచారించడానికి ముమ్మరంగా సిద్ధం చేస్తా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు కూడా కొంత ఆందోళన చెందుతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే కేటీఆర్, హరీష్ రావు వెళ్ళినప్పుడు కూడా దాదాపుగా గంటల తరబడి 8 నుండి 9 గంటల పాటు విచారించిన నేపథ్యం అయితే కనబడతా ఉంది. ఇప్పటికే మా నేతల్ని మానసికంగా ఇబ్బంది పెడతా ఉన్నారనే కోణంలో ఇటు బీఆర్ఎస్ నేతలు కూడా మండిపడుతున్న పరిస్థితి కనబడతా ఉంది. మరి కేసీఆర్ కూడా విచారణకు పిలిచి మరి గంటల తరబడి దాన్ని విచారిస్తారని ఆందోళన చెందుతున్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో కొంత ఉద్రిక్త వాతావరణం తెలంగాణలో నెలకొందని కూడా చెప్పుకోవచ్చు. ఒకవైపు మున్సిపల్ సంబంధించిన ఎలక్షన్స్ కి ఎన్నికల కోడ్ రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎన్నికలకి ఇటు ప్రచారం చేసుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ కొంత ముమ్మరంగా ప్రణాళిక సిద్ధం చేసుకుని ముందుకెళ్దామనే సమయంలో ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు రావడం, మళ్ళీ విచారణకి కేసీఆర్ రావడం ఆందోళన చెందుతా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది.